ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి నియోజకవర్గం MLA అభ్యర్థిగా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున జి మురళీకృష్ణ నాయుడు టాక్సీ డ్రైవర్తో ముఖాముఖి రిపోర్టర్ రవికుమార్. జై భారత్ పార్టీ అధ్యక్షులు అయినటువంటి వివి లక్ష్మీనారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో భాగంగా తిరుపతి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కొరకు మేనిఫెస్టోలో విడుదల చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జై భారత్ పార్టీ తరఫున తిరుపతి అభ్యర్థి మురళీకృష్ణ నాయుడు తక్షణం అమలు చేస్తామని తెలియజేశారు. జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థి జి మురళీకృష్ణ నాయుడు గారు తిరుపతి నియోజకవర్గ ప్రజల కొరకు తిరుమలలో ప్రత్యేక గుర్తింపు, ప్రతి నెల తిరుమలలో ఒక శ్రీవారి దర్శనానికి స్థానికులకు అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ఉద్దేశంతో మన మురళీకృష్ణ గారు జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు వారిని మన తిరుపతి ప్రెస్ క్లబ్కి ఆహ్వానిస్తున్నాము. నమస్కారం సార్.
నమస్కారం అండి. జై భారత్, జై డ్రైవర్, జై జై డ్రైవర్.
జై భారత్. సూపర్. అలాగే మీరు ఒక జాతీయ పార్టీలో ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడానికి మీకు ఎటువంటి సహకారాలు అందిస్తూ ఉన్నారు? అలాగే పార్టీ తరఫున మీకు ఎంత మాత్రం సపోర్ట్ ఉంది? మీరు జనాల్లోకి వెళ్ళి ఏమి మెసేజ్ ఇస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాడిని. నేను సాధారణ ట్యాక్సీ డ్రైవర్ని. ఈ మారి తిరుమలలో తిరుపతి జరుగుతున్న సమస్యలు, డ్రైవర్లు పడుతున్న కష్టాలు, బాధలు అవన్నీ పరిగణించుకొని నేను జేడి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరిగింది. వైజాగ్ వెళ్ళి సార్కి అన్నీ వివరించడంతో సార్ అన్ని ఏమేమి సమస్యలు ఏమని తెలుసుకొని నాకు సీట్ ఇవ్వడం జరిగింది. నేను డ్రైవర్ల తరపున పోరాడుతున్నాను. మా తిరుపతి లోకల్ ప్రజలకి నాయకులు వస్తున్నారు పోతున్నారు కానీ ఎటువంటి ఇవి చేయట్లనే నేపథ్యంలో సార్ని కలిసి మాట్లాడడం జరిగింది. సార్ కూడా ఒక 2 డేస్ ఆలోచించుకొని చెప్తామా అని చెప్పి నా గురించి అన్ని ఎంక్వైరీలు అన్నీ చేసి నన్ను పిలిపించి సీటు ఇవ్వడం జరిగింది తిరుపతి నియోజకవర్గానికి. అలాగే బీఫామ్ ఇచ్చి నాకు తన వంతు మద్దతును తెలిపారు జడి లక్ష్మణ్ గారు. ప్రచారానికి యాక్చువల్లీ అడిగాము, రిక్వెస్ట్ చేశాము, కానీ తను కూడా అక్కడ వైజాగ్ నార్త్లో కంటిన్యూస్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా బిజీలో ఉండడం వల్ల రాలేకపోయారు. కాకపోతే సారు అధ్యక్షులుగా అతని సపోర్టు మద్దతు ఎప్పుడు ఉంటుంది మాకు.
ఓకే, ఇప్పుడు మీరు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
అవునండి, అది మేము 100 రూపీస్ స్టాంప్ పేపర్లో కూడా చేసి మీడియాకి చేయడం జరిగింది.
ఓకే.
ప్రతిదీ ఏంటంటే బ్యాక్ సైడ్ సార్ది ఉండాలి, ఏది వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో పార్టీ పరంగా బ్యాక్ సైడ్ ఉంది.
అంటే పార్టీ పరంగా మేనిఫెస్టోని ఓకే.
మంది ఫ్రెష్ అంటే తిరుపతి నియోజకవర్గానికి ఏం కావాలా, ఎటువంటి సమస్యలు ఉన్నాయి ప్రజలకు అనేది మనం ఫ్రంట్ సైడ్ ఇచ్చినాము.
ఓకే.
ఫ్రంట్ సైడ్ మన తిరుపతి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి ప్రతిదీ రాసి క్షుణ్ణంగా పరిశీలించి అందరినీ కనుక్కొని అన్ని చేసి 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం చేసి మీడియా కూడా ఆల్రెడీ సబ్మిట్ చేసాము.
ఓకే.
మీడియాలో చేసి మన
ఇందులో నాకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమంటే, మీరు తిరుమల తిరుపతి స్థానిక ప్రజలకు తిరుమలలో ప్రత్యేక గుర్తింపు కలిగిస్తాము అన్నారు.
అవును
మళ్ళీ అలాగే ప్రతి కుటుంబ సభ్యులందరికీ వైకుంఠం 1 నుంచి నెలకు ఒకసారి ఉచిత దర్శనం కల్పిస్తాము.
అవును
చిన్న లడ్డూలు 10 చిన్న లడ్డూలు 20 రూపాయలకే మరియు పెద్ద లడ్డూలు 100 రూపాయలకే కల్పిస్తామనేసి అంటున్నారు.
అవును
ఇది ఎలాగ సాధ్యమండి?
అవును
ఇప్పుడు ఆల్రెడీ చిన్న లడ్డూలు వచ్చేసి 50 రూపాయలకి ఇస్తా ఉన్నారు, పెద్ద లడ్డూలు 100 రూపాయలు అని చెప్పేసి 200 రూపాయలు చేస్తా ఉన్నారు.
అవునండి.
100 రూపాయలు కళ్యాణం లడ్డూలు అంతా కూడా 100 రూపాయలు లెక్కన ఇస్తా ఉన్నారు.
అంటే మనము అందరికీ ఇస్తామని చెప్పట్లేదు, అది భక్తులకి ఎవరికైనా.
మీరు
తిరుపతి స్థానిక ప్రజలు అంటే నేను తిరుమల స్థానిక వ్యక్తిని. నేను తిరుమల తిరుపతి స్థానికులు అంటే మా చిన్నతనంలో కొండపైన పెరిగాము. మా అమ్మ నాన్న కొండపైన ఇల్లు ఉంటే కొట్టేసి కింద ఇచ్చారు మాది.
ఓకే.
అక్కడ కొట్టేసి కింద వచ్చిన స్థానికులు అంటారు తిరుపతిలో ప్రజలు. ఈ నాయకులు వీళ్ళంతా అంటే ప్రజలు ఎప్పుడు ఓట్లు వేసుకునే దానికనే కానీ తిరుమలలో సపరేట్ అనే గుర్తింపులా. నేను సపోజ్ ఏమన్నా బయట ఊరు వెళ్తాను, తిరుపతి మాది, కొండపైన ఒక యాత్రికులు కానీ ఎవరైనా భక్తులు వస్తారు, ఏదో ట్యాక్సీ తిరిగితే అడుగుతారు ఏమని, ఏందమ్మా మీరు లోకలోలే కదా, ఇక్కడ తిరుపతిలో ఉంటారు, ఇక్కడే డ్యూటీ ఉంటారు 24 గంటలు, మీకేమైనా దర్శనాలు ఏమైనా కల్పిస్తున్నారా ఏంటంటే, లేదండి మీతో పాటే మేము కూడా 3 నెలలకు బుక్ చేయాలి, ఎప్పుడైనా ఖాళీ ఉండే చెప్తా అనేసి అలాంటి చెప్పి చెప్పి ఇదైపోతారు.
ఓకే.
తిరుపతిలో వండుకొని ఎందుకు లేదు? ఇప్పుడు ఒక VIP letters ఉంటాయి, అవి నెలకి 4-5 వస్తున్నారు, ప్రతి నెల 5 దర్శనాలు చేసుకుంటున్నారు కొంతమంది.
అంటే వాళ్ళు అనేది ఏమంటే లెటర్లు తీసుకొస్తున్నాం కదా, ఎమ్మెల్యే లెటర్లు తీసుకొస్తున్నాం, రిక్వెస్ట్ లెటర్ మేము తీసుకుంటాము.
అంటే యాడో దూరం ఉన్న వాళ్ళు వస్తే ఇక్కడ లోకల్ వాళ్ళకి ఎందుకు లేదు? తిరుపతి ప్రజలు స్థానికులు తిరుమల నివాసం ఉన్న వాళ్ళకి ఎందుకు కల్పించలేదు, ఎందుకు కల్పించలేరు? ఎంతమంది మొత్తం కాదు, చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి సమస్య అది.
అంటే చాలా తక్కువ మంది అంటే
తిరుపతిలో ఒక గుర్తింపు అనే లేదు. ఒక ఎంప్లాయీలు అన్నా ఒక లోకల్ అన్నా ఆడ లడ్లు కడిగిపోయినా ఏడపోయినా తోయేస్తుంటారు. కానీ ట్రేలు ట్రేలు బయట ఎత్తుకొని పోయే వాళ్ళు ఎత్తుకొని పోతా ఉన్నారు.
అంటే ట్రైల్ ట్రైల్ అన్ని ఎట్లా తీసుకుపోతారు?
అదే చెప్తున్నా కదా.
మామూలుగా ఇప్పుడు లడ్డు కౌంటర్ ఉంది, లడ్డు కౌంటర్ నుంచి
అవును, మన లోకల్ వాళ్ళన్నా కూడా లైన్లో రాబో ఆడ రాబో ఇటు రాబో అనేసి అది కూడా ఇస్తే ఇస్తారు, అంటే లేదు.
అవును.
దర్శనాలకు పోయినా ఏ కావాలన్నా కూడా. కానీ ట్రేలు ట్రేలు ఆడ పోయేటోళ్ళు పోతున్నారు. ఇప్పుడు VIP దర్శనాన్ని నెలకి వారానికి 2 సార్లు దర్శనం చేసుకునే ఉన్నారు.
అంటే వాళ్ళు ఏదో ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవడమో లేకపోతే మొక్కుబడులు అవ్వడం.
రిక్వెస్ట్ అంటే 4 సార్లు వాళ్ళు VIP letter మీద చేసి లోకల్ స్థానికులు నెలకు ఒక ఉద్యోగం కూడా ఎందుకు, ఒక దర్శనం ఎందుకు కల్పించకూడదు?
సరే, మీరు చెప్పేది బాగానే ఉంది. తిరుమలలో ఉన్న వారికి ఏం చెప్తా ఉన్నారు కదా, తిరుమలలో
ఆహా, తిరుమల తిరుపతి స్థానికులు, తిరుమలలో అంటే ఆడ కొండపైన ఇల్లు ఉన్న వాళ్ళు కిందకు వచ్చేసారు.
తిరుపతి
ఇప్పుడు వాళ్ళు కూడా తిరుమల నివాసులే.
ఓకే ఓకే, నేను కాదనడం లేదు. ఇప్పుడు గతంలో అక్కడ ఇన్ని ఒక 100 కుటుంబాలు 200 కుటుంబాలు ఉండేవి.
లేదు, వేలలో ఉన్నారు. మీరు ఆ మాడ వీధులు, ఆ చంద్రబాబు తోట, సూరాపురం తోట అవన్నీ చూసి వేలలో ఉన్నారు తిరుమల స్థానికులు అంటే వాళ్ళు.
సరే, ఓకే. ఓకే. ఇప్పుడు అలాగే ఇప్పుడు తిరుపతి ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళాలంటే దాదాపుగా 20 కిలోమీటర్లు ఉంది.
అవును,
20 కిలోమీటర్లు ఎంతవరకు తిరుపతి ఎంతమంది అంటే దాదాపుగా ఇప్పుడు బయట నుంచి వచ్చి చేరిన వాళ్ళంతా పక్క జిల్లాల నుంచి వచ్చినారు.
అంటే పక్క జిల్లా వచ్చిన వాళ్ళు వాళ్ళు కాదు. ఇప్పుడు నియోజకవర్గ ఓటర్లు మారే తిరుమల స్థానికులకి అక్కడ దేవస్థానం ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే నివాసులు అన్నట్టు.
ఓకే
ఆడ పైన కొట్టేసిన ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది ఇవ్వడం జరిగింది తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు.
ఓకే. తిరుమలలో కొట్టేసినారు, తిరుపతిలో ఇచ్చున్నారు. మరి తిరుపతిలో ఉన్న వాళ్ళు స్థానికులు అవుతారా కారా?
అవును, వాళ్ళు స్థానికులు వాళ్ళు కూడా ఉన్నారు కదా. తిరుపతిలో ఎప్పటి నుంచో ఉంది తిరుమల తిరుపతి, అందుకే అనేది తిరుమల తిరుపతి అనే పేరు ఎందుకు వచ్చింది? తిరుమల.
వాళ్ళు స్టాంప్ పేపర్ మీద సంతకం చేసి ఇచ్చారు.
అవును
ఒకవేళ మీరు అనుకున్నది చేయలేకపోతే ఏమి పరిస్థితి?
అవును. ఈ 5 ఏళ్లలో నేను ఇచ్చిన హామీలు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలిస్తే నా చేతిలో ఎంత అధికారం ఉందో అది నాకు తెలుసు కాబట్టి అవే ఇచ్చిన నేను.
అవును అవును
ఏదో నేను కొండను తీసుకొచ్చి పక్కకు మారుస్తాను, తిరుమలని పైకి తిరుపతి కిందకి కింద మీద చేస్తాను.
అవునులే, అవును.
మన చేతిలో ఏది ఉందో అవన్నీ ప్రతి ఒక్క మా అధ్యక్షులతో, పెద్దలతో, పార్టీ పెద్దలతో, ప్రతి ఒక్కరితో సమస్యలు దాన్ని ఎవరైతే పరిశీలిస్తారో వాళ్ళతో మాట్లాడి చర్చించి చేస్తానని చెప్పినా కానీ నేను తీసుకొచ్చేస్తాననేసి నేను చెప్పలే.
మీరు మాట్లాడి
అవన్నీ మనం చేయగలుగుతాం, మన చేతిలో ఉన్నదే మనం చెప్పామన్నట్టు.
అదే చేయగలదు అంటే మన మినిమం ఫెసిలిటీస్ అన్ని కూడా మనం చేకూర్చుకోగలము అనే.
అవును, తిరుమలలో కానీ ఏవి కానీ పాలక మండలితో, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ప్రతి ఒక్కరితో చర్చించే మనం చేస్తాను కానీ డైరెక్ట్ నేను చేస్తాను, నేను ఏదో పూర్తి చేస్తాను, నేనైతే ఓవర్ నైట్ ఎమ్మెల్యే అయిపోవడం అని అయితే నేను రాలేదు. ఏంటంటే డ్రైవర్ల కష్టం, సమస్యలు తీర్చిన వాడిని, వాటి గురించి.
అదేలేండి, ఒక టాక్సీ డ్రైవర్గా మీరు పడిన.